షామీర్పేట్ మండలంలోని తూముకుంట మున్సిపల్ పరిధిలోని ఉప్పర్పల్లిలో అక్రమ నిర్మాణాలపై పోలీస్ ప్రొటెక్షన్తో శ్రీ రేణుక ఎల్లమ్మ tiffin centre తూముకుంట municipal TPO Maniharika municipal సిబ్బంది కలిసి కూల్చివేతలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోకుండా నిర్మాణాలు చేపట్టినందువల్ల కూల్చివేయడం జరిగిందన్నారు. అనుమతులు లేకుండా నిర్మిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
తీసుకోవాలి మాకు వద్దు, పని చేయాలి.
నువ్వు మాట్లాడేది ఉంటే మీ ఓనర్ కూడా మాట్లాడే.
నేను ఏమంటే నేను వాడిని తప్పు మేము పట్టించాం, నేను కూడా ఏమన్నా ఇప్పుడు
నేను నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతున్నాను నీతోటి.
ఫ్రిడ్జ్ తీయమంటే నువ్వు టిఫిన్ కొట్టించుకుంటూ కూర్చున్నావాడా?
ఫ్రిడ్జ్ మారుతున్నా బరాబర్. నేను ఫ్రిడ్జ్ గురించే మారుతున్నా.
ఏం చేస్తున్నావు అప్పటి నుంచి?
ఫ్రిడ్జ్ సొమ్ము నాదన్నది.
డిమాలిషన్.
ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి మేము అన్నయ్య కోసం హాస్పిటల్కి వెళ్ళాము. మేము హాస్పిటల్ పోయినాము, ఇదేమో ఇది అయింది. మేము ఆడికి నూరుకొస్తూనే ఉన్నాం.
ఇంకేముందా చెప్పేది?
ఇక అంతే సార్. ఇక ఈ ఎవరు మాటలు ఏందో.
మీకు ఇప్పుడు ఆస్తి నష్టం ఎంత అయింది అనుకుంటారు మీరు?
ఇప్పుడు దీనికి 10 లక్షల దాకా పెట్టినాం సార్ మేము. ఇప్పుడు 10-15 లక్షల దాకా పెట్టినాం. ఇది ఇప్పుడు అన్ని గులగొట్టి రోడ్డు మీద పడేసారు. మన ఆర్డర్ కాపీ లేకపోతే నడుస్తుంది. ఆర్డర్ కాపీ ఉన్నాక గిట్ట గులగొట్టి వీళ్ళకి ఇట్లుంది. ఆ? ఇది నడవదని చెప్తారు సార్. ఇది పేపర్ చూడండి సార్, వాళ్ళే ఇచ్చిరా మరి ఎవరు ఇచ్చిరా చూడండి. ఇది గిట్ట మున్సిపాలిటీ నుంచి వచ్చింది కదా ఇది అయితే.
Bhavana News Channel, please like, share, subscribe.